Big B amitabh bachchan ముద్దుల మనవరాలు ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్ల గారాల పట్టి aaradhya bachchan Delhi High Court మెట్లెక్కింది. ఇంత చిన్న వయసులో ఇంత కష్టం ఆమెకేమొచ్చింది? నిజంగానే ఐశ్వర్యరాయ్, abhishek bachchan విడిపోతున్నారా అని మీకనిపించొచ్చు. కానీ అసలు విషయం అది కాదు. సోషల్ మీడియాలో ఉన్న కొంతమంది చిల్లరగాళ్ల వల్ల aaradhya bachchan హైకోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చింది. అసలేం జరిగిందో తెలుసుకుందాం. రెండువేల ఇరవై మూడులో aaradhya bachchan ఆరోగ్యం బాగోలేదని కొన్ని websites, social media accounts, YouTube channels వార్తలు పబ్లిష్ చేశాయి. కొన్నైతే ఏకంగా aaradhya bachchan చనిపోయిందని ప్రచారం చేశాయి. అప్పట్లోనే దీనిపై aaradhya bachchan ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. తనపై తప్పుడు సమాచారం ప్రచారం చేస్తున్నారంటూ ఆశ్రయించగా కోర్టు ఆ యూట్యూబ్ ఛానల్స్కి, గూగుల్కి, సైట్స్కి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి వార్నింగ్ ఇస్తూ ఆ తప్పుడు వార్తలను తీసేయమని చెప్పింది. మైనర్ బాలికలపై వచ్చిన ఇలాంటి కథనాలు పూర్తిగా చట్టవిరుద్ధమని, ఆరాధ్యపై ఫేక్ వార్తలు ప్రసారం చేసిన తొమ్మిది యూట్యూబ్ ఛానల్స్ను కోర్టు నిషేధించింది. ఇకపై ఆ అకౌంట్స్ నుంచి ఏ సామాజిక మాధ్యమంలో ఎలాంటి కథనాలు రావటానికి వీల్లేదని, ఛానల్స్ నడుస్తున్నట్టు తెలిస్తే చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలని ఢిల్లీ హైకోర్టు ఆదేశించింది. కానీ సోషల్ మీడియా చిల్లరగాళ్లు కొందరు వ్యూస్ కోసం ఇంకా ఆ న్యూస్ తీయలేదు. ఆ వార్తలు ఇంకా ఆన్లైన్లోనే చక్కర్లు కొడుతున్నాయి. ఈ కారణంగానే మరోసారి aaradhya bachchan కోర్టులో పిటిషన్ వేసింది. కోర్టు చెప్పినా ఇంకా అలాంటి వార్తలను తీసివేయలేదని, కఠిన చర్యలు తీసుకోవాలని తన పిటిషన్లో తెలిపింది ఆరాధ్య. దీంతో హైకోర్టు గూగుల్కి నోటీసులు జారీ చేసింది. దీనిపై మార్చి పదిహేడున తదుపరి విచారణ జరగనుందని కోర్టు ప్రకటించింది. మరి ఈలోపు గూగుల్ తన డేటాలో ఆరాధ్య తప్పుడు వార్తలను తీసేస్తుందా లేదా చూడాలి. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వ్యూస్ కోసం లేని వార్తలు సృష్టించి, జరిగింది గోరంత అయితే కొండంత చేసి చూపిస్తున్నారు. బ్రతికి ఉన్న మనుషులను వ్యూస్ కోసం చంపేస్తున్నారు. అటువంటి వారిపై తండ్రితో కలిసి aaradhya bachchan హైకోర్టులో పోరాడుతుంది. సినిమా తారలు ఇలాంటి కేసులు వేయటం సర్వసాధారణమే అయినా స్టార్ జంట కూతురు ఇలా కేసు వేయటంతో ఆరాధ్య చేసిన పనిని చాలా మంది ప్రశంసిస్తున్నారు. ఈ కేసులో తప్పుడు వార్తలు ప్రచారం చేసిన గూగుల్, యూట్యూబ్ లాంటి సంస్థలకు ఢిల్లీ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. లేని వార్తలు సృష్టించి జేబులు నింపుకుంటున్న ఫేక్ గాళ్లపై కోర్టు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. సోషల్ మీడియా ఆరాధ్య వీడియోలను పోస్టులు తొలగిస్తే సరిపోదు, మళ్లీ ఇలాంటి ఫేక్ వార్తలు ఎవరిపైనా అయినా ప్రచురించాలంటే వణుకు రావాలి. అలాంటి చట్టం తీసుకురావాలి. అటువంటి చట్టం వచ్చిన రోజే ఇవన్నీ ఆగుతాయి. లేకుంటే భవిష్యత్తులో ఇంకా ఘోరాలు చూడాల్సిన పరిస్థితి వస్తోంది.
ఆరాధ్య చిన్న పిల్ల అయినా చేస్తున్న పని చాలా మంచిది అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే గత సంవత్సరం ఐశ్వర్యరాయ్ తన యాభైవ పుట్టినరోజు జరుపుకోగా ఈ వేడుకకు అభిషేక్ హాజరు కాకపోవటం, ఐశ్వర్యకు పుట్టినరోజు విషెస్ చాలా లేటుగా చెప్పటం, వీరి మధ్య ఏదో జరుగుతోంది అని కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ ప్రచారం చేశాయి. దీంతో అందరూ వీరు నిజంగా విడాకులు తీసుకోబోతున్నారేమో అనుకున్నారు. అంతకు ముందే కొన్ని YouTube channels, main stream media Aishwarya Abhishek విడివిడిగా ఉంటున్నారు. ఐశ్వర్య తన కుమార్తెతో కలిసి ఉంటే అభిషేక్ తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు. వీరిద్దరూ ఇప్పటికే మానసికంగా చాలా దూరంగా ఉన్నారు. ఇంకా విడాకులు తీసుకోవడం ఒక్కటే ఆలస్యమని కోడై కూస్తోంది. ఐశ్వర్యరాయ్ అత్తగారు జయా బచ్చన్ చాలా క్రమశిక్షణ ఉన్న మనిషి అవటంతో ఆమె కొన్ని రూల్స్ పెడుతూ ఉంటుందని, ఆ గొడవ కారణంగా ఇద్దరూ దూరంగా ఉంటున్నారని వార్తలు చక్కర్లు కొట్టాయి. ఈ వార్తలకు డిసెంబర్ పంతొమ్మిది సాయంత్రం ధీరూభాయ్ అంబానీ స్కూల్ వార్షికోత్సవంలో చెక్ పెట్టారు ఐశ్వర్య, అభిషేక్ బచ్చన్. కలిసి వచ్చి ఆరాధ్య ఇచ్చే ప్రదర్శనను రికార్డ్ చేస్తూ కనిపించారు. ఇలా అభిషేక్, ఐశ్వర్య విడాకుల రూమర్స్కి తెరపడింది. ఇలా ఐశ్వర్య, అభిషేక్ బచ్చన్ విడాకుల కోసం కోర్టు మెట్లు ఎక్కుతారు అని అనుకుంటే కూతురి కోసం కోర్టు మెట్లు ఎక్కాడు అభిషేక్ బచ్చన్.